తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రెవెన్యూడివిజ‌న్ కార్యాలయంలో బుధవారం సమీక్ష సమావేశం జరిగింది. ఆర్డీఓ కిరణ్మయి అధ్యక్షతన డివిజన్ పరిధిలోని సత్యవేడు మండలంలో ఉన్న ఇరుగులం, కొల్లాడం, పెద్దేటిపాకం గ్రామాలలో శ్రీ సిటీ నందు కంపెనీలు నిర్మించేందుకు చర్చించారు. ఈ క్రమంలో కంపెనీల ఏర్పాటుకు వ్యవసాయ భూములను రైతుల వద్ద నుండి భూసేకరణ జరిపేందుకు రైతులకు వివరించారు. వ్యవసాయ భూములను కోల్పోతున్న సంబంధిత రైతులతో వారికి మెరుగైన నష్టపరిహారంతో పాటు కుటుంబ సభ్యులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడుతుందని ఆర్డీఓ భరోసా ఇచ్చారు. రైతులందరూ భూసేకరణకు సహకరించి నష్టపరిహారం పొందవలసినదిగా తెలియజేస్తూ సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ పాలనాధికారి రవికుమార్, సత్యవేడు తహసీల్దార్ టివి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెల్లకూరు శ్రీనివాసులరెడ్డి.